ఛాయ మరియు రూప చిన్ననాటి స్నేహితురాళ్ళు. ఇద్దరూ ఒకే ఊర్లో పక్కపక్కనే ఉండేవారు. వారిద్దరి స్నేహం ఊర్లో చాలా ఫేమస్. ఛాయ నల్లగా ఉంటే రూప చాలా తెల్లగా ఉండేది. చూస్తూ చూస్తూనే ఇద్దరు స్నేహితురాళ్ళు యవ్వనంలోకి వచ్చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కోసం పెళ్లి సంబంధాలు చూస్తుంటారు. ఒకరోజు ఛాయాని చూడ్డానికి పెళ్లికొడుకు తరపు వాళ్ళు వస్తారు. ఈ విషయం రూపాకి అస్సలు తెలీదు. రూపా రోజులానే అక్కడికొస్తుంది. వదినగారు, మీకింత తెల్లని అమ్మాయి ఉండగా ఈ నల్లని పిల్లని మాకెందుకు చూపిస్తున్నారు? లేదండి, నాకు ఒక్కగానొక్క కూతురు. ఇదిగో ఈ అమ్మాయే ఛాయా. తప్పుగా అనుకోకండి వదినా, ఛాయా పేరు మీ కూతురికి సరిగ్గా పెట్టారు. ఆమె నీడ ఎవరి మీద పడుతుందో వాళ్ళు చీకట్లోనే ఉంటారు. ఆ మాట అనగానే ఛాయా రూపా వైపు చూస్తుంది. రూపా వాళ్ల మాటలకి నవ్వుతూ ఉంటుంది. అది చూసి ఛాయాకి బాధగా అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళాక, వీళ్ళేనా నిన్ను చూడ్డానికి వచ్చింది? వాళ్ళ మొహాలు చూసావా? నీలో లోపాలు వెతుకుతున్నారు. ఛాయా, నువ్వేం దిగులు పడకు. ఏదో ఒకరోజు నీకోసం రాజకుమారుడొస్తాళ్లే. రాజకుమారుడొస్తాడో బిచ్చగాడొస్తాడో, నువ్వొస్తే మాత్రం నాకు పెళ్ళే అవదు. చూశాను నేను, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తుంటే నీ మొహంలో చాలా సంతోషం కనిపించింది. నీకు చాలా పొగరు కదా తెల్లగా ఉన్నావని. ఏమంటున్నావు ఛాయా? నేనెప్పుడూ అలా అనుకోలేదు. చిన్నప్పటి నుండి నువ్వు నేను స్నేహితురాళ్ళం. నువ్వు నా గురించి అలా ఎలా అనుకుంటావు? ఏం అవసరం ఉంది నువ్విక్కడికి రావడానికి? మీ అమ్మ నీకు మర్యాద నేర్పలేదా? ఎవరింటికైనా పెళ్లివారొస్తే వారింటికి వెళ్ళకూడదని? ఆంటీ, ప్రామిస్, నాకస్సలు తెలీదు ఛాయాకి పెళ్లి చూపులు జరుగుతున్నాయని. నేను మామూలుగా ఛాయాని కలవడానికి వచ్చాను. వెళ్ళిపో, ఇంకెప్పుడు నాతో మాట్లాడుకో. చాలా కష్టంగా ఈరోజు నేనొకరికి నచ్చేలోపే లాస్ట్ మినిట్లో నువ్వొచ్చి పాడు చేశావు. తెల్లని దయ్యంలా వచ్చావు. వెళ్ళిపోవే. రూపాకి అర్థం కాలేదు తప్పెక్కడ జరిగిందో అని. తను కేవలం ఛాయాని కలవడానికి మాత్రమే వచ్చింది. కానీ ఈ ఒక్క మాటతో ఇద్దరి మధ్య స్నేహం పూర్తిగా తెగిపోయింది. ఇద్దరూ పక్కపక్కనే ఉంటూ కూడా చూసి చూడనట్లుగా ఉండేవారు. కానీ అప్పుడప్పుడు రూప ఆలోచించేది, అసలు ఛాయా తనని అలా ఎందుకందని, నా మాట ఎందుకు వినిపించుకోలేదని. ఇంతలో ఒకరోజు రూపాని చూడ్డానికి పెళ్లివారొస్తారు.
వదినగారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీ అమ్మాయి నిజంగా చాలా బాగుంది. మాకు ఇలాంటి కోడలే కావాలనుకున్నాం. మా తరపు నుండి ఈ సంబంధం ఓకే అనుకోండి. మా తరపును కూడా మాకు కూడా మీ అబ్బాయి చాలా బాగా నచ్చాడు. ఇలా రూపాకి అశోక్తో పెళ్లి కుదురుతుంది. రూపా వాళ్ళమ్మ స్వీట్స్ తీసుకుని ఛాయా ఇంటికి వెళ్తుంది. చాలా సంతోషంగా ఉంది. నీ కూతురు నా కూతురు సంబంధం చెడగొట్టి తన పెళ్లి కుదిరినందుకు మాకు స్వీట్స్ పంపిందా? ఏమంటున్నావు పార్వతి? మా రూపా అలా ఎప్పుడు చేసింది? వెళ్ళి మీ రూపానే అడుగు. ఆ తర్వాత రూపా వాళ్ళమ్మ అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. రూపా ఆ రోజు జరిగిందంతా తన తల్లికి చెప్తుంది. చూడు, నేనేదో సంతోషంగా స్వీట్స్ తీసుకెళ్ళాను. నాకేం తెలుసు అక్కడ అలాంటి మాటలు పడాల్సొస్తుందని. ఇంకోసారి వాళ్ళింటికి వెళ్ళావంటే అస్సలు బాగోదు. అప్పుడక్కడికి రూపా వాళ్ళ నాన్న వస్తారు.
తల్లి కూతుర్లు ఏం మాట్లాడుకుంటున్నారేంటి? ఎవరితో అయినా ఏమైనా గొడవ?
అప్పుడు రూపా తల్లి ఒకటికి రెండు, రెండుకు నాలుగు తగిలించి భర్తకి చెప్తుంది.
అసలు వాళ్ళ కూతురు రంగు చూసుకున్నారా? దాన్నెవరు పెళ్లి చేసుకుంటారు? దేవుడి దయ వల్ల మన రూప చాలా అందంగా ఉంది. చూడు, మన రూపాకి ఎంత మంచి సంబంధం కుదిరిందో. అలాంటి అనవసరమైన విషయాలు ఆలోచించడమే ఒక టైం వేస్ట్.
ఇలా ఇద్దరి స్నేహితురాళ్ల మధ్య ఉన్న చిన్న విషయం ఇప్పుడు కుటుంబాల మధ్యకు వచ్చేసింది. ఆ తర్వాత ఆ ఊర్లో అందరి మధ్య ఈ విషయంపై చర్చ కూడా మొదలైంది. ఒకరోజు రూపా పెళ్లి అశోక్తో జరిగిపోతుంది. తన ఇంట్లో వాళ్ళు గ్రామంలో అందర్నీ పెళ్లికి పిలుస్తారు. కానీ ఛాయా వాళ్ల కుటుంబాన్ని తప్ప.
నువ్వు చూస్తూ ఉండు, నేను కూడా మన ఛాయా పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను.
ఇది జరిగి ఆరు నెలలవుతుంది. ఒకరోజు ఛాయా నాన్నగారు పనికి వెళ్ళి తిరిగొస్తుండగా ఒక అబ్బాయి బైక్ మీద వెళ్తూ ఉంటాడు. వెనక నుండి ఒక కారు ఆ బైక్ని ఢీకొట్టి స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గాయపడ్డ అబ్బాయిని చూసి పరుగున వెళ్ళి ఆ అబ్బాయికి సహాయం చేస్తారు.
చాలా thanks uncle. ఆ కారువాడు నిజంగా ఈరోజు నన్ను చంపేసేవాడే. అవును బాబు, చూశాను. తప్పంతా నిజంగా కారోడిదే. అయ్యో, నీకు దెబ్బలేం తగల్లేదుగా? లేదు లేదు అంకుల్, మామూలు దెబ్బలే. నా బైక్ మాత్రం నాశనం అయిపోయింది. ఇంట్లో ఎన్ని తిడతారో.
అప్పుడే అటుగా వెళ్తున్న ఛాయ వాళ్ళ నాన్నని చూసి అక్కడికొస్తుంది. ఏం జరిగిందన్నా? ఈయనతో ఏదైనా గొడవ?
అయ్యో అదేం లేదమ్మా, ఈ అబ్బాయిని కారువాడు గుద్దేశాడు, నేను సహాయం చేశాను అంతే. కానీ నువ్విక్కడేం చేస్తున్నావు తల్లి?
అమ్మ ఏవో సరుకులు తెమ్మంది నాన్నా. మీరు ఓకేనా? పెద్దగా దెబ్బలేమీ తగలేదుగా?
లేదు లేదు, నేను బాగానే ఉన్నాను. పెద్దగా ఏం తగల్లేదు, మామూలు దెబ్బలే. ఆ, అంకుల్, నేను ఇంటికెళ్తాను. మీరు ఇదే ఏరియాలో ఉంటారా? అవును బాబు, ఈ పక్కనే రెండో సందులోనే ఉంటాము. సరే, ఇక మేము వెళ్తాము. ఆ, జాగ్రత్త బాబు.
తర్వాత ఛాయ తన తండ్రితో కలిసి ఇంటికొచ్చేస్తుంది. ఇక ఆ అబ్బాయి ఛాయా నలుపుని కాకుండా తన స్వీట్ వాయిస్ని, తన పొడవైన జుట్టుని, ఇంకా ఎంతో ప్రేమగా తన గురించి అడగడం చూసి వెంటనే పడిపోతాడు. ఆ అబ్బాయి బైక్ నడుపుతూ కొంత దూరం నుండి వాళ్ళని ఇంటికి వెళ్ళడం చూస్తాడు.
ఉఫ్, అమ్మాయి నిజంగా రంగు తక్కువే కానీ చాలా అందంగా పొందిగ్గా ఉంది. ఏదేమైనా అమ్మాయి చాలా ప్రేమగా చూసుకుంటుంది. హ్మ్.
ఆ తర్వాత ఛాయా గురించి ఆలోచించుకుంటూ ఇంటికి చేరుకుంటాడు. ఏంటి మరిదిగారు, ఏం ఆలోచిస్తున్నారు? టీ పెట్టి తీసుకురానా?
వదినా, నాకు ఆ అమ్మాయి నచ్చింది, కానీ తను మీ ఇంటి దగ్గరే ఉంటుంది.
మా ఇంటి దగ్గరా? ఎవరా అమ్మాయి? ఏం పేరు? ఎక్కడుంటుంది? నాకు చెప్పండి.
వదినా, నాకు ఆ అమ్మాయి గురించి ఏమీ తెలీదు, కానీ తన ఇల్లు మాత్రం మీ ఇంటి దగ్గరే. తన ఇల్లు చూశాను వదినా. ఒక మాట చెప్పనా, నాకు ఆ అమ్మాయి చాలా నచ్చింది. అమ్మతో ఎలాగైనా నువ్వే మాట్లాడి ఒప్పించాలి. నువ్వే మా ఇద్దరి పెళ్ళి చెయ్యాలి వదినా.
అయ్యో, అమ్మతో మాట్లాడాలంటే మీరు నాకు అమ్మాయి గురించి చెప్పాలిగా. మా ఇంటి దగ్గర అంటున్నారు. మా ఇంటి దగ్గర చాలా అందమైన అమ్మాయిలున్నారండి.
అరే అది కాదు వదినా, తను చాలా అందంగా ఉంటుంది, నన్ను నమ్ము.
రాహుల్ ఏదో చెప్పబోతుండగా రూప అత్తగారు అక్కడికొస్తుంది. రూపా, మా మావయ్య కూతురు కూతురు పెళ్ళికి నేను వెళ్ళలేను. అందుకే నువ్వు అశోకు అక్కడికి వెళ్ళిరండి. సరే అత్తయ్య, మేం వెళ్తాము. మరిదిగారు మీరొస్తారా అని చెప్పేసి రూప అత్తగారు అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
లేదు దినా, నేను చాలా పెళ్ళిళ్ళు చూశాను. ఇకపై నా పెళ్ళి మాత్రమే చూడాలనుకుంటున్నాను. అక్కడి నుంచి వచ్చాక అమ్మతో నువ్వు తప్పకుండా మాట్లాడాలి.
వారం తర్వాత రూప పెళ్లి నుండి తిరిగొస్తుంది. తన మరిది తన వెనక పడతాడు. ఆ తర్వాత తన తల్లిని, వదినని ఇంకా అన్నయ్యలతో కలిసి ఛాయా ఇంటికి వెళ్తారు. కాని ఛాయా ఇల్లు చూడగానే రూప విస్తుపోతుంది. మరిదిగారు, ఇది నా ఫ్రెండ్ ఛాయా ఇల్లు. మీకు తను నచ్చిందా? ఆ నల్లటి పిల్ల? అయినా మా ఇద్దరి మధ్య మాట లేవుగా.
ఏంటి, తన పేరు ఛాయానా వదినా? తను నీ చిన్ననాటి స్నేహితురాలా? అసలు స్నేహితురాళ్ల మధ్య ఇంత పగ ఎలా పెరిగింది?
అక్కడికక్కడే రూపా జరిగిందంతా చెప్తుంది.
చూడు, మీ ఇద్దరూ ఒకరినొకరు చాలా అపార్థం చేసుకున్నారు. నువ్వొకలా అనుకున్నావు, తను ఇంకోలా అనుకుంది. నువ్వే ఈ అపార్థాన్నంతా తుడిచేసి మీ స్నేహాన్ని ఇంకా కొనసాగించాలి. రాహుల్ లవ్ మ్యారేజ్ చేసుకుంటే అమ్మకేమీ అభ్యంతరం లేదు. నువ్వు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, సరేనా? ఆ రోజు జరిగిన దానికి నీ స్నేహితురాలని క్షమాపణ అడుగు, సరేనా? రాహుల్ పెళ్ళి నీ చేతుల్లోనే ఉంది మరి. ప్లీజ్ వదినా, ఎలాగైనా ఒప్పుకో. నాకు ఆ అమ్మాయి నిజంగా చాలా నచ్చింది.
రూపాకి కూడా తన చిన్ననాటి సంగతులన్నీ గుర్తుకొస్తాయి. తను ఛాయా మంచి ఫ్రెండ్స్లా ఉండేవారని. రూపా అత్తగారు కూడా అశోక్లానే నచ్చచెప్తుంది. చివరికి రూప ఒప్పేసుకుంటుంది. తను వెళ్ళి ఛాయ ఇంటి తలుపు కొడుతుంది. ఛాయ తలుపు తీస్తుంది. ఎలా ఉన్నావు ఛాయా? నేను బానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? ఈరోజేంటి దారి తప్పి వచ్చినట్లున్నావు? <laughs> అవును, దారి మర్చిపోయాను. అందుకే పర్మనెంట్గా ఈ అడ్రస్ గుర్తుపెట్టుకోవాలనే వచ్చాను. సరేలే, అడ్డులే. చెప్పు, ఆంటీ ఎక్కడున్నారు? నేను తన్ని కలవడానికి వచ్చాను. ఇంకా నా అత్తారింటి వాళ్ళు కూడా వచ్చారు. రూపా వెనక నిల్చున్న అశోక్ని తన వెనక తన తమ్ముడు, అమ్మగారు నిల్చోవడం చూసి ఛాయ ఆలోచనలో పడింది.
మీరు ఆలోచిస్తున్నారా నన్నెక్కడ చూశారని? ఆ రోజు మీ నాన్నగారు నాకు సహాయం చేశారు, గుర్తుందా?
అవును కదా, మీరు ఆయనేనా? రండి రండి, లోపలికి రండి, ఇప్పుడే అమ్మకి చెప్తాను.
హా, సరే.
ఛాయా తల్లిదండ్రులు అక్కడికి వస్తారు. వారిని కలిశాక రూపా ఛాయా తల్లితో ఇలా అంటుంది. ఆంటీ, నన్ను క్షమించండి. నిజంగా ఒట్టేసి చెప్తున్నాను. ఆ రోజు నేను సడన్గా వచ్చాను. నాకు నిజంగా తెలీదు ఛాయాకి పెళ్లి చూపులని. కానీ నా వల్లే ఆ సంబంధం చెడిపోయుంటే ఈరోజు నేను ఆ తప్పుని సరిదిద్దుకోవడానికే వచ్చాను. ఇతను నా మరిది రాహుల్. ఛాయాని రాహుల్కి అడగడానికి వచ్చామాంటీ. ఆ మాట విని ఛాయా సిగ్గుపడుతుంది. ఛాయా తల్లి ఆశ్చర్యపోతుంది. ఇంకా రూప క్షమాపణలు అడగడంతో తనని క్షమించేస్తుంది. మీరు నన్ను క్షమించేశారుగా, రెండు నిమిషాలు ఆగండి, నేను మా అమ్మా నాన్నల్ని కూడా తీసుకొస్తాను. అపార్థాలతో రెండు కుటుంబాల మధ్య దూరం పెరగడం నాకిష్టం లేదు. ఇప్పుడు మనం బంధువులైపోయాం కదా. రూప పరుగున వెళ్ళి తన తల్లిదండ్రులను తీసుకుని వస్తుంది. అందరూ కూర్చుని తమ తమ అపార్థాలను సరిదిద్దుకుంటారు. ఆ తర్వాత ఛాయా మరియు రాహుల్కి నిశ్చితార్థం చేస్తారు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయాక.
నువ్వు చాలా మంచిదానివి రూపా. నువ్వు తెల్లగా ఉన్నావని నీకు అహంకారం ఉందనుకున్నా. నా నలుపుని ఎగతాళి చేస్తున్నావు అనుకున్నాను. అలా ఉంటే చిన్నప్పటి నుండి మనం మంచి స్నేహితులం ఎలా అయ్యేవాళ్ళం? పాత విషయాలు మర్చిపో ఛాయా. నా తోటి కోడలవ్వడానికి రెడీగా ఉండు. ఇద్దరు స్నేహితులు నవ్వుకుంటారు. <laughs> కొద్ది రోజుల్లో ఛాయ మరియు రాహుల్ పెళ్లి జరిగిపోతుంది. ఇలా చిన్ననాటి స్నేహితురాళ్ళు మరోసారి కలిసిపోతారు.
ఒక ఇంట్లో నిధి అనే ఒక మహిళ తన భర్త నీరజ్ ఇంకా తన అత్తగారు కమలాతో కలిసి జీవిస్తూ ఉంటుంది. నిధి ఇద్దరు కవల పిల్లలకు జన్మనిస్తుంది. కానీ ఇందులో కంగారు పడాల్సిన విషయం ఏంటంటే అందులో ఒకరు నల్లగా ఉంటే మరొకరు పాలలా తెల్లగా ఉంటారు. అలా వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చిన తరువాత,
అరే, ఇదేంటి ఇలా జరిగింది? ఈ అమ్మాయి చాలా తెల్లగా ఉంది, కానీ ఇంకో పాప ఇంత నల్లగా ఉంది. అసలు ఇలా ఎలా సాధ్యమవుతుంది?
మరేం పర్లేదులే అమ్మా, అలా ఉంటే ఏం?
అవును గాని ఈ రెండో పిల్లను చూడు, అచ్చం నల్ల కాకిలాగా ఎంత నల్లగా ఉందో. అసలు ఇంత నల్లగా ఎవరైనా ఉంటారా చెప్పు అసలు? చిచి.
అమ్మా, నువ్వెందుకు అలా అంటున్నావు? అయినా రంగు ఏదైతే ఏంటి, ఇద్దరు కవల పిల్లలు.
నేనడిగేది కూడా అదే, కవల పిల్లలైనప్పటికీ కూడా ఇంత వింతగా విడ్డూరంగా ఎలా పుట్టారా అని. ఒక పాప తెల్లగా అందంగా, ఇంకొక అమ్మాయి నల్లగా చండాలంగా.
అలా నీరజ్ ఎంత నచ్చ చెప్పినా కమల అర్థం చేసుకోదు. అప్పుడు నీరజ్ అనుకుంటాడు, అమ్మ ఏదో మామూలుగా ఇప్పుడు అలా అంటుంది కానీ నిజానికి తన మనసులో అయితే అలాంటి అభిప్రాయం ఉండదు అని. అందుకని నీరజ్ ఆ మాట మీద ఎక్కువ ధ్యాస పెట్టకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు కవలలకి నామకరణం అవుతుంది.
నేను నా అందమైన ఈ ముద్దుల మనవరాలికి ఏంజెల్ అని పేరు పెడతాను. ఎందుకంటే తను చూడ్డానికి ఎంత అందంగా ఉంది. నా ముద్దుల మనవరాలు ఎంత తెల్లగా ఉందో, అందుకే తనకి ఏంజెల్ అనే పేరు చాలా చాలా బాగుంటుంది.
సరే అమ్మా, నువ్వెంతలా చెప్తున్నావంటే మనం తన పేరు ఏంజల్ అనే పెడదాం. కానీ మనం ఇంకో ముద్దుల కూతురికి ఏం పేరు పెడదాం చెప్పు?
అరే, దానికి ఏం పేరు పెడతాం చెప్పు నీరజ్? ఒకవేళ మనం ఏదైనా పేరు పెట్టినా సరే జనాలు తన్ని రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. హహ.
ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏ కారణం లేకుండా మొదలు పెట్టకు ఈ గోలంతా.
నేను నా కూతురు పేరు ఖుషి అని పెడతాను. ఎందుకంటే తను చాలా ముద్దుగా ఉంటుంది, అందరి జీవితాల్లో సంతోషాన్ని నింపుతుంది. హా, అది మనం రాబోయే రోజుల్లో చూద్దాం. దీన్ని చూసి మనం మంచిగా ఉండే రోజులన్నీ కూడా చెడ్డ రోజుల్లాగా మారిపోతాయి. అత్తగారు, ఏ వ్యక్తి గుర్తింపైనా వాళ్ళ రంగును బట్టి కాదు ఉండేది, వాళ్ళు చేసే పని ఇంకా వాళ్ళ ప్రవర్తనలో ఉంటుంది. వీళ్ళిద్దరూ మన పిల్లలే కదా, అలానే ఇద్దరూ మనకి సమానమే కదా. అందుకే మనం వాళ్ళ విషయంలో ఎటువంటి భేదభావాలను చూపించకూడదండి. ఇంకా ఆపుతావా కోడల పిల్ల? ఇప్పుడు నువ్వు నాకు ఎక్కువ నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నీకంటే పెద్దదాన్ని, నాకన్నీ బాగా తెలుసు.
అమ్మా!
ఇంకా ఆపండి మీరు. మీరు ఈ నల్లకాకి ఏం పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోండి. నేనైతే నా ముద్దుల మనవరాలకి ఏంజల్ అని పేరు పెట్టుకుంటాను. అది చాలు నాకు.
అలా ఆ ఇద్దరికి నామకరణమైతే జరుగుతుంది. కమల ఎప్పుడు చూసినా కేవలం ఏంజల్ని మాత్రమే ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలానే ఖుషీని మాత్రం ఎప్పుడూ ద్వేషిస్తూనే ఉండేది. ఇది ఒకప్పటి విషయం. కమల ఒకరోజు బజార్కి వెళ్తుంది. అలా కాసేపటికి ఇంటికి వచ్చిన తరువాత,
అరే, నాకెవరైనా కొంచెం నీళ్ళు ఇవ్వండి, చాలా దాహంగా ఉంది.
ఖుషీ తన నానమ్మ మాట విని వెంటనే కమల కోసం నీళ్లు తీసుకొని వస్తుంది. నాన్నమ్మ, ఇదిగో నీళ్లు తీసుకో, తెచ్చాను.
ఇవ్విటు.
ఆ తర్వాత కమల నీళ్లు తాగుతుంది. అప్పుడు,
అవును, నా ముద్దుల మనవరాలు ఏంజల్ ఎక్కడ ఉంది?
నానమ్మ, తనక్కడ ఫోన్లో గేమ్ ఆడుతుంది.
అయితే సరేలే, నేనిప్పుడు తనని ఇబ్బంది పెట్టను. నేనే లేచి తన గదిలోకి వెళ్తాను.
అలా కమల ఏంజల్ని నెత్తిమీద పెట్టుకొని చూసుకుంటుంది. కమల తనకి తానుగా ఎప్పుడూ ఏంజల్ని తిట్టదు. అలానే ఇంకా ఎవ్వర్నీ కూడా తిట్టనిచ్చేది కాదు. కానీ అదే కమల ఇంకోవైపు ఉన్న ఖుషీని ఎప్పుడూ తిడుతూనే ఉండేది. అలా ఆ తరువాత కమల అక్కడ నుంచి లేచి ఏంజల్ గదిలోకి వెళ్తుంది. అక్కడ చూస్తే ఏంజల్ హ్యాపీగా కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది.
చూడు తల్లి ఏంజల్, నేను నీకోసం ఏం తీసుకొచ్చానో.
రే వా నానమ్మ, చూపించు నువ్వు నా కోసం ఏం తీసుకొచ్చావో.
నేను నీకోసం అందమైన ఫ్రాక్ను తీసుకుని వచ్చాను.
అబ్బా నానమ్మ, ఇదెంత బాగుందో తెలుసా?
ఇది నీకు నచ్చింది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి.
అప్పుడే అక్కడికి ఖుషీ కూడా వస్తుంది. నానమ్మ, మరి నా కోసం ఏం తీసుకొచ్చావు?
నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? పో ఇక్కడి నుంచి. నేను నీకోసం ఏం తీసుకురాలేదు. అయినా నీకేం వేసినా ఏం బాగుంటుంది? అసలే తమరు నల్ల కాకిలా ఉంటే ఏం వేసుకున్నా చండాలంగా ఉంటుంది.
నానమ్మ, నువ్వెందుకని ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటావు? ఏంజల్ని చూసినట్టు నన్నెందుకని ప్రేమగా చూడవు నువ్వు?
నీ రంగు ఇంత నల్లగా ఉంటుంది, అచ్చం నల్ల కాకిలాగా. నాకు అనవసరంగా తిట్లు రానివ్వకు. పో ఇక్కడి నుంచి, పో.
తన నానమ్మ ఇంత దారుణంగా మాట్లాడటం విని ఖుషి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా జరిగిన కాసేపటి తరువాత నీరజ్ ఇంకా నిధి కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు ఖుషి తన గదిలో కూర్చుని బోరున ఏడవటం వాళ్ళిద్దరూ చూస్తారు.
అరే ఖుషీ తల్లి, ఎందుకు నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు?
ఆ అది నాన్న, నానమ్మ.
హా తల్లి, చెప్పు.
ఆ తర్వాత ఖుషి ఏడుస్తూ తన అమ్మా నాన్నకి జరిగిన విషయమంతా చెప్తుంది. ఖుషి చెప్పిన ఈ మాటలు విన్న తర్వాత వాళ్ళిద్దరికీ కూడా చాలా బాధనిపిస్తుంది. ఎందుకంటే నీరజ్ ఇంకా నిధి ఇద్దరూ కూడా వాళ్ళ ఇద్దరి కూతుళ్లకు సమానంగా ప్రేమ పంచుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ వాళ్ళ పిల్లల మధ్య ఎలాంటి భేదభావాలను చూపించాలని అనుకోరు. కానీ అదే విషయాన్ని కమల అస్తమాను వాళ్ళ మధ్య చూపిస్తూ ఉంటుంది.
మరేం పర్లేదులే తల్లి, నువ్వు ఇలా ఏడవకూడదు. మేం వెళ్ళి నాన్నమ్మతో మాట్లాడతాం.
ఆ తర్వాత నిధి ఇంకా నీరజ్ కలిసి కమల దగ్గరికి వెళ్తారు.
అమ్మా, నువ్వు ఖుషీని అన్నన్ని మాటలు ఎందుకన్నావు? తను కూడా నీ సొంత మనవరాలే కదా. మేము నీకు ఎన్నిసార్లు చెప్పాము రంగు విషయం చూపించి ఇద్దరిలో ఎవరికి భేదభావాలు తెలియకూడదని. అయినా సరే నువ్వు ఇంత జాలి లేకుండా నీ మనవరాలతో ఎలా ప్రవర్తించగలవు అసలు?
అరే, అసలు నేనేమన్నానని తన్ని? నేను చెప్పినవన్నీ నిజమే కదా చెప్పాను. అందులో ఇప్పుడు తప్పులు తీయడానికి ఏముంది? దాని రంగు అలా నల్లగా ఏడిస్తే నేనేం చెయ్యని చెప్పు? దానికి ఏం కొన్నా సరే అది వేసుకుంటే మాత్రం దానికి నప్పుతుందా ఏంటి? లేదు అత్తమ్మ, అలా ఏం లేదు. మీరు కావాలని మన ఖుషీతో ఇలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. రంగు వల్ల ఏ మార్పు జరగదు. మీరు ఇలానే ప్రవర్తిస్తూ ఉంటే అది ఖుషీ మీద ఎంత చెడు ప్రభావం చూపిస్తుందో తెలుసా?
నిధి ఇంకా నీరజ్ కమలకి చాలా నచ్చజెప్తారు. కానీ అన్ని చెప్పినప్పటికీ కూడా ఎవ్వరి మాట వినటానికి తను సిద్ధంగా ఉండదు. అలా ఒకానొక సమయంలో నిధి ఇంకా నీరజ్ తనకి అర్థమయ్యేలా చెప్పడం కూడా పూర్తిగా మానేస్తారు. ఈ విధంగానే ఇద్దరు కమల పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతారు. కానీ కమల వ్యవహారంలో ఏ మార్పు ఉండదు. కమల ఎప్పుడు చూసినా ఇంటి పనంతా కూడా ప్రతిరోజు ఖుషీతోనే చేయిస్తూ ఉండేది. కానీ ఏంజల్కి మాత్రం ఏ పని చెప్పేదే కాదు. కమల చేసే ఈ గారాబం వల్ల ఏంజల్ కూడా ఆవిడలానే తయారవుతుంది. అలా ఒక రోజున,
ఏ ఖుషి, ఇలా రా ఒకసారి.
నానమ్మ పిలిచావా?
నా టీ ఎక్కడ ఉంది? హా?
ఒక నిమిషం నానమ్మ, ఇప్పుడే చేస్తేస్తాను.
చిచి, నీకే పని సరిగ్గా చేయడం చేత కాదు. నీకు తెలుసు కదా నేను ఖచ్చితంగా ఇదే సమయానికి టీ తాగుతాను అని. అయినా సరే టీ పెట్టడానికి ఇంత లేట్ చేస్తావెందుకు? హా?
ఇదిగో ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను నానమ్మ నేను టీని. ఇంతలో ఏంజల్ అక్కడికి వస్తుంది. నానమ్మ.
అరే నా బంగారు తల్లి, నువ్వు అప్పుడే నిద్రలేచావా? ఇంకా కాసేపు పడుకోవాల్సింది. ఇంత త్వరగా లేవడం ఎందుకు?
అదేంటంటే నానమ్మ, నేను ఈరోజు నా ఫ్రెండ్స్తో కలిసి పార్టీకి వెళ్ళాలి.
ఓ అంతే కదా తల్లి.
అయితే ఏముంది, నాకు ఒక రెండు వేల రూపాయల డబ్బులు కావాలి.
అలాగే తల్లి, నేను ఇప్పుడే వెళ్ళి డబ్బులు తీసుకుని.
కమల ముందు వెనక ఏమీ ఆలోచించకుండా ఏంజల్ అడిగే ప్రతి విషయాన్ని కాదనకుండా చేసేది. ఆ తర్వాత కమల తన గదిలోకి వెళ్ళి రెండు వేల రూపాయలని తెచ్చి ఏంజల్కి ఇస్తుంది.
ఇదిగో తల్లి, తీసుకో.
అబ్బా నానమ్మ, నీకు చాలా thanks. Khushi tea తీసుకొని వస్తుంది. నానమ్మ, ఇదిగో టీ తీసుకొచ్చాను.
ఇవ్వు.
ఆ తర్వాత కమల టీ తాగుతుంది. ఖుషి కూడా ఆ తర్వాత తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి తయారయ్యి బయటికి వస్తుంది.
అబ్బో, మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారు?
నానమ్మ, ఈరోజు మా కాలేజ్లో పార్టీ ఉంది, నేను అక్కడికే వెళ్తున్నాను తయారయ్యి.
ఈ డ్రెస్ నీకేం బాలేదు తెలుసా?
అప్పుడే ఏంజల్ కూడా తయారయ్యి తన గదిలో నుంచి బయటికి వస్తుంది. నానమ్మ, అసలు ఎలా బాగుంటుంది అనుకుంటున్నావు ఇలా నల్ల కాకిలా ఉంటే? అలా అంటూ కమల ఇంకా ఏంజల్ కలిసి నవ్వడం మొదలు పెడతారు.
హా హా తల్లి, నువ్వు నిజం చెప్పావు. దీనికి ఏం వేసినా సరే ఇది అస్సలు బాగోదు. కానీ ఇంకోవైపు నిన్ను చూడు, నువ్వు అచ్చం ఒక యువరాణిలాగా ఎంత అందంగా ఉన్నావో. నిన్ను ఎవరు చూసినా అలా చూస్తూనే ఉండిపోతారు. ఆహా, నా అందమైన ముద్దుల మనవరాలి మీద ఎవ్వరి దిష్టి చూపు పడకూడదు.
Thanks నానమ్మ.
అలా చెప్పి ఏంజల్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఖుషి ప్రతిరోజు తన నానమ్మ నుంచి ఇలాంటి మాటలే వింటుండేది. అందుకే ఇప్పుడు ఈ మాటలు వినటం కూడా తనకి అలవాటైపోతుంది. సరే నానమ్మ, నేను కూడా వెళ్ళొస్తాను. అలా చెప్పి ఖుషి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా చాలా రోజులు గడుస్తాయి. ఇంతకాలం నుంచి కమల ఖుషిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఖుషి మాత్రం నానమ్మని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఖుషి చాలా మంచి అమ్మాయి. తను ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయాలనే చూస్తుంది. కానీ ఏంజల్ మాత్రం కేవలం తన నానమ్మతో మాత్రమే మాట్లాడుతూ ఉండేది. ఒక రోజున కమల ఇంకా ఏంజల్ మాత్రమే ఇంట్లో ఉంటారు. అప్పుడు అకస్మాత్తుగా కమల ఆరోగ్యం చాలా పాడవుతుంది.
ఏంజల్ తల్లి, కొంచెం ఇక్కడికి రావా?
అది విన్న ఏంజల్ అక్కడికి వస్తుంది.
తల్లి, ఏంటంటే నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఎందుకు ఇంతలా వస్తుందో నాకు అర్థం కావడం లేదు. తల్లి, కాసేపు నాకు తలపడతావా?
చూడు నాన్నమ్మ, నా దగ్గర ఈ టైం వేస్ట్ పనులన్నిటికీ టైం లేదు.
కానీ తల్లి
కానీ గిని ఏం లేదు నాన్నమ్మ, ఈ పనులన్నీ నా వల్ల కాదు. నీకంత బాధగా ఉంటే ఈ పనులన్నీ ఖుషీతో చేయించుకో నువ్వు.
కానీ తల్లి, ఖుషి ఇప్పుడు ఇంట్లో లేదు కదా.
నేనేం చేయలేను. అలా చెప్పి ఏంజల్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కమలకేమో తన తలనొప్పి ఇంకా ఇంకా ఎక్కువైపోతూనే ఉంటుంది. ఎప్పుడు తనకి ఆరోగ్యం కొంచెం బాగోకపోయినా సరే ఖుషి రాత్రంతా కూడా మేల్కొని ఎంత చక్కగా తన నానమ్మకి సేవ చేస్తూ ఉండేదో అని. ఖుషి ఇంటికి తిరిగి వస్తుంది. అలా రాగానే ముందు తను వాళ్ళ నానమ్మ గదిలోకే వెళ్తుంది. నానమ్మ, నువ్వు బానే ఉన్నావు కదా, నీకేమైనా కావాలా?
తల్లి.
ఖుషి అన్న ఈ మాటలు విన్న తర్వాత కమలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు కమల ఇది ఆలోచిస్తుంది. ఏ విధంగా అయితే ఖుషి ప్రతిరోజు ఉదయాన్నే మొదటగా వాళ్ళ నానమ్మ పనులన్నీ పూర్తయ్యాకే వేరే పని మొదలుపెట్టేదో అని. ఇంకో పక్క ఏంజల్ అయితే ఎప్పుడూ కూడా తన బాగోగులు అడిగిందే లేదు అని. ఏ నానమ్మ, ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమైంది? నీకేమైనా బాధగా ఉందా?
తల్లి, నన్ను క్షమించు. నేను నీతో ఎప్పుడూ ప్రేమగా ప్రవర్తించిందే లేదు. నేను నీతో ఇంత క్రూరంగా ఉన్నప్పటికీ నువ్వు ఎప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు. అలానే నన్ను ఇంత జాగ్రత్తగా చూసుకున్నావు. నాకు ఈరోజు అర్థమైంది మీ అమ్మా నాన్న నాకు చెప్పిన దాంట్లో తప్పు లేదు అని. రంగును బట్టి మనిషిని లెక్క వేయకూడదు అని. అందుకే తల్లి అడుగుతున్నాను, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను నీ విషయంలో.
మరేం పర్లేదు నాన్నమ్మ, నువ్వు నాకంటే పెద్దదానివి. అందుకే నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా నా కోపం రాదు. నువ్వు నన్ను ఇలా క్షమాపణలు అడక్కు నాన్నమ్మ. ఆ తర్వాత నుంచి కమల ఖుషిని ఇంకెప్పుడూ కూడా బాధ పెట్టిందే లేదు. అలానే ఖుషిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది.